నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి నిషేధిత వస్తువులు తీసుకొని వస్తే ఎయిర్పోర్ట్లోనే ఎయిర్పోర్ట్ అధికారులు అయితే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కువైట్లోకి వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో నిషేధిత వస్తువులైతే తీసుకుని రాకండి. అలాగే మీరు బయలుదేరే ముందే మీ యొక్క లగేజీలో నిషేధిత వస్తువులు ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇద్దరు ప్రవాసులు మనం చూసుకుంటే కువైట్ ఎయిర్పోర్ట్లో అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఆఫ్రికా దేశాల నుంచి వచ్చిన విమానాలలో మాదక ద్రవ్యాలను స్మగ్లింగ్ చేసేందుకు రెండు వేరువేరు విమానాలలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇద్దరు ప్రవాసులు చేరుకున్నారని చెప్పేసి కస్టమ్స్ అధికారులు తెలియజేశారు. సాధారణంగా ప్రయాణికులను మేము తనిఖీ చేస్తామని చెప్పేసి, అలాగే ఒక ప్రయాణికుడు పైన అధికారులకు అనుమానం వచ్చింది. అతని యొక్క లగేజీని క్షుణ్ణంగా తనిఖీ చేయగా అందులో దాచిన గంజాయితో కూడిన టీ బ్యాగులు బయటపడ్డాయని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే రెండవ సంఘటనలో తన యొక్క దుస్తువులలో తెలివిగా మాదక ద్రవ్యాల ప్యాకెట్లను దాచిపెట్టిన మరొక ప్రయాణికుడిని కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. అలాగే వారి దగ్గర ఉన్న మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకొని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ సరిహద్దుల గుండా మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడంలో కువైట్ దేశం నిరంతర ప్రయత్నాలు చేస్తూ ఉందని చెప్పేసి, కువైట్ దేశంలోకి ప్రవేశించే అన్ని పాయింట్ల వద్ద ఇటువంటి అక్రమ కార్యకలాపాలను ఎదుర్కోవడానికి కస్టమ్స్ అధికారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్లోకి మనం చూసుకుంటే వాయు మార్గం ద్వారా అయినా సరే, జల మార్గం ద్వారా అయినా సరే, భూమి మార్గం ద్వారా అయినా సరే, ఎవరైనా సరే ఏ మార్గం ద్వారా అయినా సరే మాదక ద్రవ్యాలు కువైట్లోకి తీసుకుని వచ్చేందుకు ప్రయత్నం చేస్తే కానీ అటువంటి వారిని పట్టుకునేందుకు కస్టమ్స్ అధికారులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి కువైట్లోకి వస్తూ ఉన్న మన భారతీయులు వేరే వాళ్ళ లగేజీ ఇస్తే దయచేసి తీసుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.